భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామంలో శుభములు. ఒక విషయాన్ని మీ ముందుకు చెప్పడానికి నేను రావడం జరిగింది. మరి మతోన్మాదులు ఎంత భయంకరులంటే వారికి తగిలితేనే నొప్పని, వారి మనోభావాలు దెబ్బతిన్నాయని ఇలాంటి చెత్త మాట్లాడుతూ సోది చెబుతూ అమాయక హైందవ సోదరుల్ని రెచ్చగొట్టు రెచ్చగొడుతూ వారి యొక్క పబ్బాన్ని గడుపుకుంటూ దండుకొని అమాయక హైందవ సోదరుల దగ్గర దండుకొని బ్రతుకుతున్న దండుపాల్యం బ్యాచ్ ఉన్నది. ఆ బ్యాచ్ ఎవరో కాదు, మరి ఆ బ్యాచ్ అంతా కలిసి ఈ మధ్యలో ఏం చేశారంటే ఒక ర్యాలీ చేశారు. ర్యాలీకి వేల మంది వచ్చేయండి, తరలి వచ్చేయండి అన్నారు. అక్కడికి ఎవడికి వెళ్తే అసలు మాకు వచ్చిన రిపోర్ట్ ఏంటంటే వందల మంది కూడా అక్కడ ఎవడో లేడు. పోలీసు వారు అందరూ కూడా మీరు ర్యాలీ చేశారా పొండి అవతలకి అన్నారంటే ఎవడో వాళ్ళని పట్టే పట్టించుకోలేదు అసలు. కారణం ఏంటో చెప్తాను వినండి. రెచ్చగొట్టి మాట్లాడి అవతల వాడిని భయంకరంగా నీచాతి నీచంగా అవమానించే ఒక భయంకరమైన ధోరణి, అలాంటి భయంకర సంస్కృతి ఎవరికి ఉందంటే ఈ మతోన్మాదులకు ఉంది. ఈ మతోన్మాదులు ఎవరంటే హమారా ప్రసాద్, కరుణాకర్, లలిత్ కుమార్ ఇంకా అండ్ కో, వీళ్ళందరూ కలిసి ఏడు చేశారంటే ధర్నా చేశారు. ఎవరి కోసం ధర్నా చేశారంటే కత్తి పద్మారావు గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఎవరి మీద అంటే రాముడి మీద. రాముడి మీద అనుచిత వ్యాఖ్యలు చేశాడు కాబట్టి కత్తి పద్మారావు ఖచ్చితంగా శిక్షింపబడాలి అని చెప్తూ ఆ ట్యాంక్ బండ్ మీద వీళ్ళు యాక్షన్ చూడాలండి. ఎలాంటి యాక్షన్ చేశారంటే ఒక్కొక్కడున అబ్బా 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 చాలా భయంకరమైనటువంటి యాక్షన్ చేశారు. ఎలాగంటే మా రాముడి జోలికి వచ్చారా మీకు తాట తీస్తాం రా, తేల్చేసుకుందాం రా, ఏదైతే అది చేసేద్దాం రా, ఎలాగంటే అలాగ చేసేద్దాం రా, అది చేసేద్దాం ఇది చేసేద్దాం అన్నారు. ఆహా సూపర్ రా మీరు, మీ యాక్షను మీ మొఖాలు జనాలు అందరూ చూస్తున్నారు. కాకపోతే ఎక్కువ కాకపోతే దానికి కొంచెం డబ్బులు ఏం పడలేదు అనుకుంటా మీకు. మీ వెనకాల ఉన్న దొంగ సంస్థలన్నీ కూడా మిమ్మల్ని రెచ్చగొట్టి అమాయక హైందవ సోదరులని రెచ్చగొట్టమని వారిని మీ వెనకాల తిప్పుకుంటూ పబ్బం గడపమని మీకు చెప్తున్నటువంటి సందర్భాలు అన్నీ కూడా జనాలకి తెలుస్తున్నాయి. మాలాంటి వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా జాగ్రత్తగా వినాలి మీరు. ఎలక్షన్ దగ్గర అవుతుంది, ఏదో ఒకటి పట్టుకొని ఏం చేయాలంటే ఒకే ఒక ఆలోచన ఏంటిదంటే మా ధర్మము లేకపోతే మా మతము మా హిందుత్వము, ఇదే వారి అజెండా. ప్రజలందరికీ తెలిసేది. మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇకపోతే బాగా ఒక విషయాన్ని మీకు నేను చెప్పాలని అనుకుంటూ ఉన్నాను. ఏంటిదంటే వీళ్ళు మాట్లాడిన మాటలు ఎలాగున్నాయంటే, ఒక సామెత ఉందండి, పతివ్రత అంట పాయసం వండిందంట, అది తీసుకెళ్ళి గిన్నెలో పోతే అసలు తెల్లవారు వరకు చల్లారలేదంట. ఈ పతివ్రత శిరోమణులు అన్నీ కలిసి ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళి లేకపోతే ఇతరత్ర స్థలాల్లో ఏం చేయాలనుకున్నారంటే పెద్ద ర్యాలీలు లేపేసి ఏం చేయాలి, కత్తి పద్మారావు లాంటి వారిని అరెస్ట్ చేయాలి అన్నారు. ఒకవేళ కత్తి పద్మారావు గారు అనుచిత వ్యాఖ్యలు చేస్తే మీ లోన ఉన్నటువంటి బావో, అదే మనోభావో, బామ్మర్దో, లేకపోతే మీ తమ్ముడో మీ అన్నయ్యో ఎవడో లోనున్నాడు దెబ్బలు తిన్నాడని మీరు అంటున్నారు కదా, మనోభావాలు దెబ్బతిన్నాయి, మనోభావ మీ బావ దెబ్బతిన్నాడని అంటున్నారు కదా, బాగుంది. మరి మీ మనోభావాలు మీకే ఉంటాయి, ఎదుటోడికి ఉండవా? ఒరే నీచులారా, దుర్మార్గులారా, మరి మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఎలా ఉందంటే నిజంగా చెప్తే నాకు హాస్యాస్పదం అనిపించింది. ఎదుటి వారి యొక్క విశ్వాసాలను అతి దారుణంగా, ముఖ్యంగా క్రైస్తవుల్ని అలాగే మరి ఇస్లాం సోదరుల్ని ఎంత దారుణంగా మీరు మాట్లాడతారా? మరియమ్మ గురించి చెడ్డగా మాట్లాడతారు, యేసుక్రీస్తు గురించి చెడ్డగా మాట్లాడతారు, ఆయన పుట్టుక గురించి, bible గురించి చెడ్డగా మాట్లాడతారు, క్రైస్తవుల గురించి చెడ్డగా మాట్లాడతారు, పాస్టర్స్ గురించి చెడ్డగా మాట్లాడతారు. శివశక్తి కార్యాలయానికి ఒకరు ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఎవరైతే పని చేస్తారో అక్కడ ఉన్నటువంటి ఆడామెని తిట్టారు అని కేసు పెట్టామని అంటున్నాడు. మంచిదేరా, తిట్టారు కాబట్టి తప్పే కేసు పెట్టామన్నా. మరి పాస్టర్ల యొక్క భార్యలు తిట్టావు కదా, నిన్నేటి చేయాలరా రాస్కల్ కరుణాకర్గా? ఏ నీకొక నీతో ఉన్నోడికొక నీతో నీ కార్యాలయానికి ఫోన్ చేసి అడిగాడని అన్న అన్నప్పుడు బాధపడిపోయాను, కేసు పెట్టానని అన్నావు, బాగుంది. మరి ఎదుటివారి పాస్టర్స్ యొక్క భార్యలు నీచంగా మాట్లాడావు కదా, మరి నిన్నేటి చేయాలరా? పాతాల వరకు పాతి వద్దురా నిన్ను. ఇక వీళ్ళందరూ పతివ్రతలు అండి, వీళ్ళందరూ కూడా ఎంత మంచి పతివ్రతలు అంటే ఏమి అవతల మతాన్ని, అవతల విశ్వాసాలని ఎవరిని దూషించరు, అవతల వారి మనోభావాలను ఎవరిని కూడా ఏమి ఆ మనోభావాలు దెబ్బతినేలాగా ఎవరిని ఏమి అనరు, వారి ద మనోభావాలు దెబ్బతినేలాగా ఎవరిని ఏమి మాట్లాడకుండా ఉండే అంత మంచోళ్ళు కదరా మీరు, అంతేనే కదా. సిగ్గుండాలరా మీకు నిజంగా. ర్యాలీ చేసినందుకు అక్కడ ఉన్నోడు ఎవడూ కూడా మగ పుట్టుకు పుట్టుంటే మీకు సిగ్గుండాల. అవతలోడు అన్నప్పుడు మనం కూడా కాయాలా, కాసే దమ్మున్నప్పుడే అనాలా. అవతలోడు అనేస్తే బాధట.
Padmarao అనేవాడు చాలా నీచాతి నీచంగా దుర్మార్గంగా రాముడి గురించి అసభ్యకరంగా మాట్లాడితే ఇది ఏ పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో కాదు, వంద కోట్ల మంది హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో రాముడి మీద ఈ విధంగా వీళ్ళు చెలరేగి పేటరేగి మాట్లాడుతున్నారంటే అసలు ఏంటి మన పరిస్థితి ఏంటి? అంటే ఈ దేశంలో ఒక ఇస్లాంకో christianity కో మాత్రమే ప్రొటెక్షన్ ఉందా లీగల్గా? హిందువులకి హిందుత్వానికి ప్రొటెక్షన్ లేదా?
Padmarao ఈ దుర్మార్గుడు కోట్లాది మొత్తం యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరూ సంతోషంగా మన రా అయోధ్యలో రామ్ మన రామ మందిరాన్ని నిర్మించుకున్నప్పుడు కోట్లాది మంది హిందువులు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఆనందంతో గడుపుతున్న ఆ రోజుని వాడు ఒక వీడియో పెట్టాడు. వాడు ఏంటంటే ఈ దుర్మార్గుడు రాముడు గురించి చాలా నీచాతి నీచంగా ఒక వీడియో పెట్టడం జరిగింది. రాముణ్ణి వాడు ఎలా చూపిస్తున్నాడు అంటే వీడే కాదు, ఈ అంబేద్కరిస్టులు అని చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా రాము గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. కోట్లాది మంది ఆరాధించే మన శ్రీరామచంద్రుడిని ఆ వీడియోని తీసుకొని వాడు వాడు మాట్లాడిన మాటలకు ఆధారంగా మేము కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము.
కానీ వీరు మాత్రం అవతల వాళ్ళు అనొచ్చట. ఇది ఎక్కడ న్యాయం రా? ఇదేనా నేర్పిద్ది మీ సనాతన ధర్మం? ఏమనంటే ఆ ధర్మం కోసం మా రాముణ్ణి అంటే మేము ఏది చేయడానికని రెడీ, రండి రా తేల్చుకుందాం అంటాడు ఈ కర్రోడు. ఏట్రా తేల్చుకుంటావు నువ్వు? ఏమంటాడంటే ఈ కరుణాకర్ కర్రి కరుణాకర్ గడు ఏమంటాడంటే ఈ మొండేలోడు, తేల్చేసుకుందాం రండి. ఏట్రా తేల్చుకుంటావు నువ్వు? నేను ఎవడరా పిత్తుతాడే? పది మంది ఉన్నారని అక్కడ అరుస్తూ అరుస్తూ ఉన్నావు, ఒంటరిగా ఎప్పుడైనా రాగలవు బయటికి? ధైర్యం ఉందా నీకు? భయం. పది మంది ఉంటేనే జెండాలు అట్టుకుని చెయ్యి అంటారు, పది మంది ఉంటేనే అరుస్తారు. మీ మీ సంగతి అంతా ప్రజలు చూస్తూనే ఉన్నారా. మీ ధైర్యం ఏటో, మీ దమ్మేటో, లేకపోతే మీ మాటలు ఏటో అందరూ చూస్తూనే ఉన్నాడు. ఆ పక్కన ఒకడు ఉంటాడండి, ఆ లల్లి పాపగాడు, ఆడ ఆడంటాడు, ఏట్రా చేస్తారు మీరు, ఏం చేస్తారు ఇంతకీ, ఏం చేయాలనుకుంటున్నారు మా దేశాన్ని? మతోన్మాదంతో నింపేసి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి, అంతేనా? అందరినీ కూడా మత ఉన్మాదంతో ఈ భారతదేశాన్ని పాడు చేయాలనే కదా మీ అజెండా. భారతీయులు అందరూ చూస్తున్నారు, ఇన్నాళ్ళ చదువు సంధ్య లేనివాడు ఎవరు లేడరు ఇక్కడ, అందరూ చూస్తున్నారు మీ మతం ఉన్మాదాన్ని, మీరు చేసే పనుల్ని, మీరు రెచ్చగొట్టే తీరుని, మీరు చేస్తున్న పనుల్ని, మాట్లాడే తీరుని అన్నీ చూస్తున్నారు. ఒక వ్యక్తి, ఒక పెద్ద ఆయన మాట్లాడారు అన్నారు, బాగుంది. మీకు దమ్ముంటే మీ గ్రంథాల్లో అది లేదు, అది కాదు, అలా అనలేదు, సందర్భం అని చెప్పాలా? భయపడిపోయేట్రా కేసులు పెడతానని అంటున్నారు అంటే చెప్పే చెప్పే స్థితి మీకు లేదు, చేత కాదు మీకు. చేతకాలేనిలే అలా రోడ్డెక్కి అరుస్తారు అంతే కదా నా దృష్టిలో. ఇదేం పెద్ద ఇష్యూ కూడా కాదు కదా. ఓ గెంతేస్తున్నారు, బాధపడిపోతున్నారు. నా దృష్టిలో పెద్ద ఇష్యూ కాదు. ఎందుకంటే మీరు అన్ని మాటలతో పోలిస్తే, మీరు వేసే నిందలతో పోలిస్తే, మీరు చేసే అవమానాలతో పోలిస్తే ఇవన్నీ చిన్నవే మరి, కాదంటారా? మరి మీరు ఎంత మంచోలో ఒకసారి, వీళ్ళు ఎంత మంచోళ్ళు, ఎన్ని మంచి మాటలు ఆడుతున్నారు ఒక్కొక్కడు నోట నిజంగా సుభాషిత రత్నాలు ఎంత బాగా ఎదుటి వారి మీద పలుకుతారో ఒకసారి వినండి.
యేసు నడిచెళ్తుంటే డైలాగ్ వేశారు. ఎవరిని ఉద్దేశించి? యేసును ఉద్దేశించే. ఈయన దగ్గర సమాధానం లేదు, చాలా డిస్టర్బ్ అయిపోయాడు. ఎందుకని? నాన్న పేరు చెప్పాలంటే ఒక పేరు లేదు, నాలుగు పేర్లు వచ్చింది. ఏసే, మీరు ఉండండి అలరా, ఏసేపు అని కాసేపు, పరిశుద్ధ ప్రేతాత్మని కాసేపు, యెహోవాని కాసేపు, ఫైనల్గా ప్యాంథర్ అని ఒక జర్మనీ సైనికుడు.
బాంబులు కాల్చండి. ఎప్పుడు కాలుస్తారు? ఇంకెప్పుడు కాలుస్తారు? సంవత్సరానికి ఒకసారి కాలుస్తాం. అంటే రేపు పొద్దున్న శివరాత్రి వస్తుంది, జాగారం ఎన్ని గంటలు చేయాలి? ఈడే చెప్తాడేమో. కాదు, కొత్తగా పెళ్ళయింది, ఎంతసేపు చేయాలి ఆడి చెప్తాడు. చెప్పు తీసుకు కొడతాం. సుప్రీంకోర్టు లేదు, ఆడు మొగుడు లేడు, చెప్పు తీసుకు కొడతాం. మీ లిమిట్స్ మీరు దాటారా బాగుండదు. మేము పనోళ్ళని పెట్టుకున్నాం, పనోడు పనోళ్ళ ఉండాలి.
bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం pastor గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే bible దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి.
ఏందన్నా మాట మీద నిలబడే రకం నువ్వు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. bible దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఇప్పుడు హిందుత్వం తరపున కూడా మనం కూడా ఆత్మాహుతి దళాలు తయారు చేసుకుని మన హిందువులు కాని వాళ్ళందరినీ మనం చంపేస్తే, ఇప్పుడు హిందుత్వం తరపున కూడా మనం కూడా ఆత్మాహుతి దళాలు తయారు చేసుకుని మన హిందువులు కాని వాళ్ళందరినీ మనం చంపేస్తే, ఇప్పుడు హిందుత్వం తరపున కూడా మనం కూడా ఆత్మాహుతి దళాలు తయారు చేసుకుని మన హిందువులు కాని వాళ్ళందరినీ మనం చంపేస్తే.
ఇక్కడ నేను ఒక మాట అడగదలుచుకున్నాను. యేసు తల్లి మరియా వేశ్య, ఒక రోమన్ సైనికుడితో యేసుని కన్నది. ఇక్కడ నేను ఒక మాట అడగదలుచుకున్నాను. యేసు తల్లి మరియా వేశ్య, ఒక రోమన్ సైనికుడితో యేసుని కన్నది. ఇక్కడ నేను ఒక మాట అడగదలుచుకున్నాను.
క్రైస్తవ సంజా కొడకల్లారా, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు మీరు మా ఇళ్లల్లోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లల్లోకి రాలేదు. ఈ రోజు కూడా ఎవరి ఇంట్లో వాళ్ళే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు, దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు. ఎందుకు దాడి చేశారు? కోల్పోతున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడితే మీ bible ఏంటి, శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది, మీ bible ఏంటి, మీ ధర్మం ఏంటి, యేసు bible ప్రకారం దేవుడు ఎలా అవుతాడు, యెహోవా అనేవాడు దేవుడు ఎట్లా అవుతాడు, వాడు psycho, Jehovah is a psycho god.
యేసుకు పెళ్ళయిందా కాలేదా అనేటటువంటి అంశం మీద ప్రవీణ్ కుమార్ ఒక్కడే పెళ్లి కాలేదు అనేటటువంటి అభిప్రాయం చెప్పిండు. కానీ మిగతా నలుగురు మాత్రం ఘంటాపదంగా పెళ్లి అనే విషయం పక్కన పెడితే ఒక స్త్రీతో ఖచ్చితంగా సంబంధం ఉంది లేదా పురుషుడితో సంబంధం ఉంది అనేటటువంటి విషయాన్ని ఘంటాపదంగా చెప్పారు. కాబట్టి అన్ని లాజిక్స్ విన్న తర్వాత కామన్ సెన్స్తో ఆలోచిస్తే నాకైతే యేసుకి ఒక స్త్రీతో సంబంధం ఉంది అనేటటువంటి అభిప్రాయానికి నేను రావడం జరిగింది.
నా మేరీ.
మేరీ ఎందుకు?
ఎందుకు అంటే bible మొత్తం మీద చూసుకుంటే అంతకన్నా అమాయకమైన క్యారెక్టర్ ఇంకొకరు ఉండరు. అన్నీ ఆవిడ ప్రమేయం లేకుండా జరుగుతుంటాయి. ప్ర ప్ర ప్రధానం అనేది ఏంటది జోసఫ్తో జరుగుతుంది. తర్వాత అది ఎవరో దెయ్యం కూడా తెలియదు పాపం దానికి. అకస్మాత్తుగా వస్తుంది, కమ్ముకుంటాను అంటది, చూసేటప్పటికల్లా పిల్లడు పుట్టేస్తాడు.
నీది ఇష్టం కాదు, జాలి.
జాలి కాదు, అమాయకత్వం. అక్కడ అమాయకత్వం అనమాట. పోనీ అక్కడికి అయిపోయిందా అనుకుంటే ఆ తర్వాత మళ్ళీ పాత మొగుడు ఉన్నాడు కదా, వాడితో మళ్ళీ పిల్లల్ని కంటది. అసలు ఇప్పుడు ప్రమేయం ఏమి ఉండదు అసలు. అసలు bible లో అంత అమాయకమైన క్యారెక్టర్ ఇంకొకరు ఉండరు.
నాకు డౌట్, కన్యత్వం అనేది నిజంగా ఉందా మరి ఆవిడికి? మీకు ఆవిడంటే ఎంత ఇష్టం కదా, కన్యత్వం నిజమేనా మరి?
ఎంతమంది పిల్లల కంటే కన్యత్వం అన్న అసలు మినిమం నీకు దాని తలకి డెఫినేషన్ కూడా తెలీదా?
అంటే అందరు కన్య మీరు అంటారు కదా, అందుకోసం అని చెప్పి మీకు అడుగుతున్నాను.
ఏమో ఎందుకన్నారు నాకు తెలియదు. ఆవిడ ఇంటి పేరు అయ్యవచ్చు బహుశా.
Oh very good.
చూసారు కదా ఎంత మంచి వెధవలు వీరు, చెడ్డ మంచి వెధవలు వీరు. సిగ్గుండాలరా మీకు మాట్లాడడానికి, జెండాలు పట్టుకొని చేయని అవతలోడి మీద అన అనడానికి. అన్నాడే అనుకోపోను తప్పు తప్పని మీకు అనిపిస్తున్నప్పుడు మరి మీరు చేసింది తప్పు కదా. అవతల వాడి మీద కేసులు పెడతానని అన్నప్పుడు మరి మీ మీద మేమేం చేయాలి? అందరు కలిసి ఏం పెట్టాలి మీ మీద? మీరు చేస్తే సంసారం, అవతల వాడు చేస్తే వ్యభిచారమా? ఇదేరా సనాతన ధర్మం అంటేనా? ఇదే సనాతన ధర్మం అనాలా ఇంకే ధర్మం అనాలా చెప్పండి? మీది మీకే విడిచిపెడుతున్నాను. ఈ నీచులందరూ చేస్తున్న కార్యక్రమాలు మీరు చూశారు. ఈ వీరి యొక్క ప్రతి ఆగడాన్ని, ప్రతి వారు చేస్తున్న దుశ్చేష్టలన్నీ కూడా ప్రజలు గమనించి వీరి యొక్క భయంకర కార్యకలాపాలకి చక్ తప్పకుండా చెక్ పెట్టవలసిన అవసరం ఉందని నేను ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి దౌర్భాగ్యుల్ని, దుర్మార్గుల్ని ఆన్లైన్ బెగ్గింగ్ చేసి ఈ సన్నాసుల్ని ఒక కంట కనిపెట్టి క్రైస్తవ ప్రపంచం కానివ్వండి, హైందవ ప్రపంచం కానివ్వండి, మరి చూడమని మిమ్మల్ని వేడుకుంటూ మరొక అంశంతో మేము ముందుకు వస్తాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.